అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో ప్రచారం అన్ని వార్డుల్లో కూడా జరుగుతూ ఉంది. మా నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి పోయి జగనన్న చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా వివరించడం జరుగుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రజలంతా కూడా జగనన్నని ముఖ్యమంత్రి చేసుకోవాలా అని ఈరోజు ప్రజలంతా కూడా చెప్పడం నిజంగా చాలా సంతోషం ఉంది. ముఖ్యంగా పాత ఊరు, నేను పుట్టిన ఈ ప్రదేశంలో మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా ఆహ్వానిస్తూ ఈరోజు జగనన్నకి మద్దతు పలకటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు సోదరుడు చేజర్ల సుబ్బారెడ్డి గారు గతంలో ఎంపీపీగా ఉదయగిరికి పనిచేసి ఈరోజు కావలి నియోజకవర్గానికి అబ్జర్వర్గా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో అతను కూడా పార్టిసిపేట్ చేయడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పథకాలు ఇస్తూ ఉంటే ప్రజలకి ఎందుకు ఇచ్చేది పథకాలు, ఎందుకు వారిని సోమరిపోతులు చేస్తున్నావు అని చెప్పిన వ్యక్తి గతంలో ఆంధ్రప్రదేశ్ శ్రీలంకగా మారిపోద్ది అని చెప్పిన వ్యక్తి ఈరోజు సూపర్ 6 అని చెప్పి ఆయన ఇచ్చిన పథకాలు చూస్తే అవి చేసేవా పెట్టేవా అన్నట్టు ఉంది. అంటే మరీ ప్రజలని గతంలో లాగే మోసం చేసేదానికి ఈరోజు ఆ సూపర్ 6 పథకాలన్నీ కూడా పెట్టి మరీ మోసం చేయాలని చూస్తూ ఉన్నాడు. ఇది ప్రజలంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఒక మేనిఫెస్టో పెట్టినప్పుడు ధైర్యంగా దాన్ని నెట్లో పెట్టాలి, పబ్లిక్గా ఉంచాలి, పబ్లిక్ ప్లేస్లో కూడా ఉంచాలి. చంద్రబాబు నాయుడు గారు 2014లో మేనిఫెస్టో విడుదల చేసి ఆ మేనిఫెస్టో నామరూపాలు లేకుండా ఎక్కడ కూడా మనకి ఆన్లైన్లో తీసుకునేదానికి కూడా సౌకర్యం లేకుండా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో ప్రతి ఒక్కటి కూడా మేనిఫెస్టో రూపంలో ఇచ్చి దాదాపు 100కి 100% ఈరోజు ప్రజలకి అవన్నీ కూడా ఇవ్వటం జరిగిందని కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేయడం, పెన్షన్ని 3500 చేస్తామని చెప్పడం, అదేవిధంగా రైతులకు సంబంధించి ఈ ఇస్తున్న అమౌంట్ని 13,500 16,000 చేస్తానంటాం. ఈ విధంగా చేయూత కావచ్చు, ఇవన్నీ కూడా ఏం చేస్తానంటాం. ఈ విధంగా అనేక మంచి కార్యక్రమాలు ఏవైతే చేస్తూ ఉన్నాడో వాటిని కొంచెం మాడిఫై చేసి ఇంకొద్దిగా బెనిఫిట్ అయ్యేటట్టు పేదవారికి ఈరోజు ఇస్తానని చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ప్రజలు ఏదైనా నమ్మారంటే జగన్మోహన్ రెడ్డి గారినే నమ్ముతారు తప్ప అబద్ధాలు చెప్పి మోసం చేసి చంద్రబాబు నాయుడు అంటే నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు వారు డబ్బుతో ఈరోజు రాజకీయం చేయాలని చెప్పి వారు ఇష్టానుసారం కావలి పట్టణంలో కావచ్చు, రూరల్ మండలంలో కావచ్చు, గిఫ్ట్ రూపంలో ఈ కప్స్ అవి ఒక 70 రూపాయలకి బల్క్గా ఒక్కొక్క సెట్ కొని ఈరోజు ఇవ్వటం చూస్తుంటే వారు ఎటువంటి రాజకీయాలు చేస్తున్నారో అర్థమవుతోంది. కానీ ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టు ఈరోజు మద్యం కూడా వారు ఏ విధంగా ఏ పాలిస్తున్నారో తీర ప్రాంతంలో అక్కడ పోయి అడిగితే తెలుస్తుంది. కాబట్టి ఈరోజు ఆరు రాజకీయాలకి ఈ విధంగా చేస్తున్న పరిస్థితి ప్రజలంతా కూడా గ్రహించండి. ఈరోజు డబ్బుతో వారు రాజకీయం చేసే పరిస్థితి. పేదవారు కూడా నేను చెప్పేది డబ్బు ఇస్తారు, డబ్బు ఇచ్చి ఓటేయమంటారు, మీరు మాత్రం మోసపోకండి చంద్రబాబు నాయుడు గారి గురించి. ఈరోజు డబ్బు ఇస్తే డబ్బు తీసుకోండి, కానీ ఓటు మాత్రం మనకు మంచి చేసిన జగనన్నకి వేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ప్రజలంతా కూడా జరగబోయే ఎన్నికల్లో మన పెద్దలు గౌరవనీయులు విజయసాయన్న మన ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఈరోజు మనకి ఒక అదృష్టం. ఈరోజు మనకు కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి జగనన్న తర్వాత జగనన్న లాంటి వ్యక్తి ఈరోజు మనకి ఎంపీగా కావడం వల్ల ఫ్యూచర్లో మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునేదానికి బాగా అవకాశం ఉంటుంది. అటు మనకి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, బీదా మస్తాన్ గారు కావచ్చు, అదేవిధంగా విష్ణన్న కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి తప్పకుండా మన కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి తప్పకుండా మీరు అంతా కూడా మంచి మనసుతోటి ఆలోచించి విజయసాయనని నన్ను మంచి మెజార్టీతో గెలిపించి కావలి నియోజకవర్గం తరఫున జగనన్నకి కానుకగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం.